శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. రావి చెట్టు, నారదుడు, చిత్రరథుడు, ఆదిశేషుడు ఇలా అన్నీ తానే అని, జలచరములందు వరుణుడు, పితృదేవల దేవతలయందు ఆర్యముడు, దండించు వారిలో యమధర్మరాజు అందరూ నేనే అని క్రిందటి భాగంలో తెలియచేశారు కృష్ణ పరమాత్మ. అనేక తలలున్న నాగసర్పములందు ఆదిశేషుడు, జలచరములలో వరుణుడు, దండించు వారిలో యమధర్మరాజు కూడా నేనే. దైత్యులలో ప్రహ్లాదుడు, లెక్కించు వాటిలో కాలము, మృగమునందు సింహము, పక్షులలో గరుత్మంతుడు కూడా నేనే. అనర్థము కలిగించుటకై ఆయుస్సును లెక్కించు వారిలో నేను యమధర్మరాజును. నిరంతరము తిరుగువారిలో వాయువును, శస్త్రధారులలో రాముడను, మత్స్యములందు మకరమును, నదులందు గంగానదిని నేనే. గమన స్వభావము కలవారిలో వాయువును నేనే. శస్త్రాస్త్రములను ధరించువారిలో నేను రాముడను. ఇచ్చట శస్త్రము ధరించుటను భగవంతుని విభూతిగా పరిగణింపవలెను. అట్లే ఆదిత్యుడు మొదలైన జీవులు కూడా ఆత్మస్వరూపుడైన భగవంతుని యొక్క శరీరములు కావున ధర్మభూతులు. వారు శస్త్రము ధరించుట అను విభూతి స్థానమున ఉందురు. సృష్టికి ఆది మధ్య చివర అన్నియూ నేనే. అట్లే విద్యలందు వేదాంత విద్య, జల్ప వితండాది వాదములు చేయువారిలో తత్వమును నిర్ణయించు వాదము కూడా నేనే. సృష్టించబడునవి స్వర్గములు అనగా సృష్టియే. వాటికి కారణము సమస్త ప్రాణులను సృష్టించువాడను నేనే. అట్లే నశించు స్వభావము గల ప్రాణులను సంహరించువాడను కూడా నేనే. ప్రాణులను పరిపాలించుచున్నవాడను కూడా నేనే. అదే విధముగా మేలును కలిగించు విద్యలలో ఆ ఆధ్యాత్మ విద్య కూడా నేనే. ఇంకా జల్ప వితండ వాదములందు తత్వ నిర్ణయమునకు ఉపయోగించు వాదము కూడా నేనే. అదే విధముగా అక్షరములలో అకారమును, సా సమాసములలో ద్వంద్వ సమాసము, అక్షయమైన కాలము, చతుర్ముఖ బ్రహ్మ కూడా నేనే. అకారమే సమస్త వాక్కు అని వేదముల పేర్కొన్నట్లు అకారము సమస్త అక్షరములకు మూలము కావున అట్టి అకారము నేనే. అట్లే ఉభయ పదార్థ ప్రధానమై ఉత్కృష్టమైన ద్వంద్వ సమాసము నేనే. కల, ముహూర్తము, యామము ఇత్యాది విభాగమున్న కాలము కూడా నేనే. అట్లే సమస్త ప్రపంచమునకు సృష్టికర్త అయిన చాతుర్ముఖ బ్రహ్మ కూడా నేనే. సమస్త జీవుల యొక్క ప్రాణములను హరించే మృత్యువు, ఉత్పత్తి రూప కర్మ, స్త్రీలలో శ్రీదేవి, కీర్తి, వాక్కు, స్మృతి, మేధ, ధృతి, క్షమ సమస్తము నేనే.
సమస్త జీవుల ప్రాణములను హరించు మృత్యువు ఉత్పత్తి రూప కర్మ స్త్రీలలో శ్రీదేవి కీర్తి వాక్కు స్మృతి మేధ ధృతి క్షమ అన్నీయూ నేనే. సామవేద మంత్రములలో ఉన్న బృహత్ సామ అనుమంత్రము, ఛందస్సులోని గాయత్రి ఛందస్సు, మాసములందలి మార్గశిర మాసము, ఋతువులలోని వసంత ఋతువును నేనే. సామవేద మంత్రములందున్న బృహత్ సామ అను మంత్రము, ఛందస్సులలో ఉన్న గాయత్రి ఛందస్సు, ఋతువులలోని వసంత ఋతువు కూడా నేనే. దూతం చలాయతామస్మి తేజస్తేజస్వినామహం జయో అస్మి వ్యవసాయో అస్మి సత్వం సత్వవతామహం. మోసగించు వాటిలో జూదమును, తేజోవంతులలో తేజస్సును, జయించువారిలో జయమును, నిశ్చయమును, బలశాలురందున్న సత్వము కూడా నేనే అనే శ్రీకృష్ణ పరమాత్మ మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి.